Welcome to Challa vags. మనం ఈరోజు ఒక పాతకాలపు పాయసం ఎలా చేయాలో చూద్దాం. దీని పేరు గుడుం పాయసం. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. జీడిపప్పు ఒక 15 నుంచి 18 బద్దలు, కిస్మిస్ ఒక 10 నుంచి 12, బెల్లం ఒక 100 గ్రాములు, యాలక్కాయలు ఒక 4, నెయ్యి మంచి స్వచ్ఛమైన నెయ్యి ఒక 4 చెంచాలు, పాలు 200 ml, సేమియా ఒక 100 గ్రాములు. ఈ పాయసం చేసే విధానం, ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఒక 2 చెంచాలు నెయ్యి వేసి ముందుగా జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుని మాడకుండా కలయబెడుతూ ఉండాలి. దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఓ ప్లేట్లోకి తీసేసుకుని ఇదే నేతిలో మిగిలిన మనం ఉంచుకున్న సేమియా మొత్తం వేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు వేయించండి. దోరగా వేగింది అని అనుకున్నప్పుడు అటు ఇటు జాగ్రత్తగా కలయపెట్టండి. 2-3 నిమిషాలు జాగ్రత్తగా వేయించండి. మాడకూడదు, మాడిందా రుచి మారిపోతుంది. 2-3 నిమిషాలు వేగిన తర్వాత మన దగ్గర ఉన్న పాలు మొత్తం పోసేయండి. పాలు పోసిన తర్వాత ఒకసారి కలియబెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు మరగనివ్వండి. ఈ పాయసం అంటే నాకు ఒక కథ గుర్తుకొస్తుందండి. మా చిన్నప్పుడు మా నాయనమ్మ గారు చెప్తుండేవాళ్ళు, అందరికీ తెలిసిందే అయి ఉండొచ్చు బహుశా. కొంగ నక్క కథ అందరికీ తెలిసే ఉండొచ్చు. పాయసం అంటే నాకు గుర్తుకొస్తుంది అసలు అదే కథ. ఏంటంటే ఇప్పుడు మనం పాయసాన్ని 2-3 నిమిషాలు మరిగిన తర్వాత ఇందుట్లో ఉన్న బెల్లం మొత్తం వేసేయండి. వేసి అడుగంటకుండా చక్కగా కింద నుంచి పైకి బాగా కలియబెట్టండి. ఒక 2-3 నిమిషాలు, 4 నిమిషాల దాకా కొంచెం మరగనివ్వండి. అన్నీ మీడియం ఫ్లేమ్లోనే అండి, లేకపోతే మాడిపోతాయి. ఆ కథ ఏంటంటే నక్క కొంగ కథ. ఇద్దరు ప్రాణ స్నేహితులు. అయితే నక్క జిత్తులు మారి నక్క మనకు తెలిసిందేగా. నక్క ఏం చేస్తుంది, ఒకసారి కొంగని పిలుస్తుంది పార్టీకి. ఇందుట్లోనే ఆ 4 యాలక్కాయలు చితక్కొట్టి వేయాలి. వేయంగానే ఈ కిస్మిస్, ఈ జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, అవి కూడా వేసి బాగా కలయబెట్టాలి. కలయబెట్టిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు మరిగేట్టుగా, అడుగు అంటుతుంది, అందుకని కలియబెడుతూ ఉండాలి. నక్క ఏం చేస్తుంది, కొంగని బర్త్డే పార్టీ అని పిలుస్తుంది. ఒకవేళ ఈ చిక్కగా అవుతోంది అని అనుకుంటే మళ్ళీ ఇక పాలు పోయాల్సిన పని లేదు. దానికి సరిపడిన మనకి ఎంత పలచగా కావాలనుకుంటే అన్ని నీళ్ళు పోసుకోవటం, బాగా కలియబెట్టడం. ఈ నక్క ఏం చేస్తుంది, కొంగని పిలిచి పాయసం చేస్తుంది. పాయసం చేసి ఆ పాయసాన్ని ఒక ప్లేట్లో పోసి, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, ఒకేసారి తినాలి అని చెప్తుంది. ఒక ప్లేట్లో పోస్తే కొంగ ఎలా తింటుంది, దాని ముక్కు పొడుగ్గా ఉంటుంది కదా, అది సరిగ్గా తినలేదు. ఈ నక్క మాత్రం 80 to 90% పాయసం తినేస్తుంది. ఇలా కలయబెట్టుకోవాలి జాగ్రత్తగా మడుగంటకుండా. అప్పుడు ఈ నక్క చేసిన పనికి కొంగ కోపం వస్తుంది. ఎలా అయినా దీనికి శాస్తి చేయాలని మర్నాడు మన దగ్గరున్న మిగిలిన ఇంకో 2 చెంచాల నెయ్యి ఉంది కదా, నెయ్యి మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకుని కింద నుంచి పై దాకా జాగ్రత్తగా కలియబెట్టాలి. కొంగ ఏం చేస్తుంది, మర్నాడు నక్కని వాళ్ళ ఇంటికి పిలిచి ఒక పొడవాటి కూజా లాంటి దాంట్లో పోస్తుంది. పాయసం పోసి దా మిత్రమా తిను తాగు అంటుంది. అది తిని తాగేలోపు ఇది కొంగ ముక్కు పొడుగ్గా ఉంటుంది కదా, ఆ కూజాలో పెట్టి మొత్తం తాగేస్తుంది. టిట్ ఫర్ టాట్ లాగా చెప్పేవాళ్ళు చిన్నప్పుడు కదా. ఇంతేనండి, పాయసం రెడీ. మనకి ఎంత జారుడు కావాలో అంత చూసుకోండి. మరీ చిక్కగా ఉంటే బాగుండదు, మరీ పలచగా ఉన్నా బాగుండదు. ఇది చక్క స్పూన్తో తినేట్టుగా ఉండాలి, తాగేట్టు కాకుండా. ఆహా, గుమగుమలాడిపోతుంది నేతి వాసన, యాలకులు. ఆహా.
నచ్చిందండి పాయసం? బ్రహ్మాండంగా మీరు నేను చెప్పినట్టుగా చేసుకోండి, బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.